కొంటె చూపుతో నీ కొంటె చూపుతో నా మనసు మెల్లగా చల్లగా దోచాతో, ఒక చిలిపి నవ్వుతో ఏదో మాయ చేసి అంతలోనే మౌనమేలనే.
ఏంది బడుకు గట్ల చూసుకుంటే పక్క పుండా చూసుకుంటాడు.
గీడ కూర్చున్నావు?
ఏం లేదు, వట్టిగా ఇక్కడ వాళ్ళు కనబడతారు అని చెప్పేసి వచ్చిన నేను ఇటు.
మూడు సార్లు ఇటు వాడు తిరుగుతున్నావు, నా చుట్టూ ఇట్లా మూడు సార్లు తిరుగుతున్నావు, మరి ఎందుకు ఇట్లా నన్ను చూస్తున్నావు?
మీరు తెలిసిన లెక్క కనబడతారని ఇటు వచ్చి నేను కూర్చున్నాను అట్లా. తెలిసిన లెక్క కానీ తెలిసిన లెక్క కానీ
ఏంది నీ తలపండు వాళ్ళ ఏంది నీ తలపండు వాళ్ళ నీకు నాకేమన్నా పరి ఎప్పుడన్నా మాట్లాడినావా ఏంది?
మాట్లాడలేదు కానీ అయితే మీరు పరిచయం ఉన్నట్టు అనిపించిందని ఇటు వచ్చినా నేను అట్లా.
నువ్వు అటు పోయేటోని ఓ ఈడచ్చి కూర్చున్నావు, నడుము అర్ధగంట బట్టి చూడబట్టి
అదే చూస్తే తెలిసిన లెక్క కనబడతారని కొంచెం హ్యాండ్సమ్ ఉన్నారు కదా, మరి ఒకసారి మాట్లాడదామని చెప్పేసి నేను అనుకున్నాను అట్లా.
ఉంటే మంచి మాటతోటి మాట్లాడచ్చు కానీ నడుమే చూస్తావా? నడుమే చూస్తావా? మొదలారం తెంప మొదలారం తెంప నా ఇజ్జత్ మానం పోతుంది. నువ్వు నడుము ఎందుకు చూస్తున్నావు? నీకు నాకు
నీ నడుము నేను చూడలేదు, నీ నడుము నేను చూడలే.
నువ్వు నన్ను అడుగుతావు. నువ్వు చూసావు, నువ్వు చూసావు అంటున్నానుగా, నువ్వు చూసావు.
చూడండి అట్టి అంటానా నేను?
ఇదాన్ని ఐశ్వర్యరాయ్ నడుమా నేను చూస్తానికి? ఇదాన్ని ఐశ్వర్యరాయ్ నడుమా నేను చూస్తాను?
మొగ తలపండు వాళ్ళగా గట్టిగా ఉంటుంది, మొగ తలపండు వాళ్ళగా గట్టిగా ఉంటుంది. ఆడకట్టోళ్ళు మంచోళ్ళు కాదు, విన్నావా?
నేను
నాకు వేరే చెప్తారు మళ్ళా. మంచిగా ఉండు నువ్వు, నా నా జోలికి రాకు, నేను నీ జోలికి రాను.
ఏదో మంచిగా ఉన్నారని నేను మంచిగా పరిచయం ఉన్నది కావచ్చు అని చూద్దామని వచ్చిన గట్ల.
పరి ఉంది నీకు నాకు, నీ తలపండు వాళ్ళు నీ తలపండు వాళ్ళు నువ్వు నాకు తెలియనే తెలియదు.
గట్ల ఎందుకు అంటావు?
పరిచయం ఉంది,
అదే పరిచయం అయితే పరిచయం చేసుకుంటే మాట్లాడదామని వచ్చిన.
మాట లేదు ఏది లేదు,
అట్లా టైంపాస్కి ఎప్పుడైనా మాట్లాడుకోవచ్చు కదా.
మాట లేదు ఏది లేదు.
మా వాళ్ళ వెళ్తే కోసి పారేస్తారు.
ఏం అది అంత దూరం ఎందుకు తెలుస్తుంది, తెలియదు కదా.
ఎవరో చెప్తారు మా ఆడకట్ట.
గురించి ఏం తెలియదు, వాళ్ళకి ఎవరో తెలియదు. ఏదో పరిచయం చేసుకుందాం అని చెప్పేసి వచ్చిన గట్ల.
అద్దు అన్నీ ఏం చెప్పకు, మీరు పోర్రి వచ్చిర్రు సప్పుడు పోర్రి.
ఏం కాదు, పరిచయం చేసుకుందామని
మా ఆడకట్టలో చెప్తే పది ఇరవై మంది వచ్చి తిమ్మడి దమ్మడి చంపుతారు, తిమ్మడి దమ్మడి చంపుతారు.
ఇక్కడికి మన తమ్ముడు కానీ జర మీరు హ్యాండ్సమ్ కనబడుతున్నారని జర మాట్లాడదామని వచ్చిన గట్ల.
ఊళ్ళో ఎవరు లేరా? నేనే కనబడ్డా. నీ కళ్ళల్లో ఉచ్చవద్దు, కళ్ళల్లో ఉచ్చవద్దు,
ఏ ఊళ్ళో ముచ్చట కాదు కానీ.
సప్పుడు చేయకపో. విన్నావా?
సరే
మరి కనబడకు, నా దిక్కు ఇంకో పరి చూడద్దు.
ఓకే ఓకే మంచి నేను చూడ. సరే సరే, ఏ ఊరు మీది?
చక్కగా పో. తోటి నీకెందుకు నీ తలపండు వల్ల సప్పుడు చేయకపో.
ఏ కాదు, ఏ ఊరు తెలుసుకుందామని.
ఏం తెలుసుకుంటావు ఇంకా?
తెలుసుకుందామని కదా, ఏ ఊరు అని.
తెలుసుకోకు, నా తెరువు రాకు, మంచిగా ఉండదు. నా తెరువుకి వస్తే ఇంకో పరి పోలీస్ స్టేషన్లో వేస్తే చూపిస్తా.
అట్లా అంత దూరం అది కానీ కాదు, ఏ ఊరు అని తెలుసుకుందామని.
వద్దు. ఇక ఎందుకంటే మంచి మాట కొద్ది చెప్పినప్పుడు నేను.
సరే సరే, మంచి.
మళ్ళా పోక మళ్ళీ ఎందుకు తిరుగుతున్నావు? మళ్ళీ ఏం చూస్తున్నావు? మొలదారం.
The next day.
కూరగాయలు ఎట్లా ఇస్తున్నావు?
కూరగాయలు జోకిస్తున్నా.
అంటే జోక కూడా ఇస్తారా?
అదే కూరగాయలు అంటే మరి కాదు, జోకిస్తున్నా, నేను జోకిస్తున్నా. వేటోళ్ళు ఎట్లా ఇస్తున్నా, నేను జోకిస్తున్నా.
టమాటాలు ఎట్లా?
టమాటా టమాటా ఎట్లా అంటే గిట్లుంటాయి, ఇగో రా గిట్లుంటాయి టమాటా. ఆ, ఎంత?
కేజీ కేజీ కేజీ
కేజీకా? కేజీ అంటే దుగినాన్ని ఇక.
దుగినన్నా?
ఆ, దుగినాన్ని.
బెండకాయలు ఏవి? బెండకాయలు చూపి.
ఇక బెండకాయలు గిట్లుంటాయి ఇట్లా.
అంటే వేరే కలర్లు ఉన్నాయా? వేరే కలర్లు ఉన్నాయా?
బెండకాయలు వేరే కలర్లు ఉంటాయి ఇంకా.
ఆ, ఉన్నాయా? ఉంటాయి, మా ఊళ్ళు ఉంటాయి.
ఉంటాయి ఉంటాయా?
ఉంటాయి.
అంటే ఏ కలర్ ఉంటాయి?
మా ఊళ్ళు రెడ్ కలర్ ఉంటాయి.
ఆహా, మా అయితే ఇట్లా పచ్చని ఉంటాయి. మా అయితే ఎప్పుడు పచ్చని ఉంటాయి. మరి బెండకాయలు ఇట్లే ఉంటాయి.
తోటకూర ఉందా?
తోటకూర తోటకూర
తోట ఖర్చులు కాదు, తోటకూర ఉందా అంటున్నా.
తోటకూరనా? మరి తోటకూర అమ్మంటారు ఏంది?
ఏడుంది తోట? మీకు తోట ఉందా?
ఉన్న తోట ఉన్నప్పటికీ ఇవన్నీ పెట్టుకుని అమ్ముతున్నాం అట్లా.
ఏడుంది తోట?
ఆడ భూమి మీద ఉంది, ఆడ భూమి మీద ఉంది.
భూమి ఉందా?
ఆ, అక్కడ అమ్ముతున్నాం. కావాలా మీకు? మరి అందరూ వెళ్ళిపోతారు మంది, మళ్ళీ నేను అమ్ముకోవాలి పోయి.
అంటే అమ్ముతావా అమ్మవా నువ్వు?
ఆ, అమ్మటానికే నేను వచ్చింది, అమ్మటానికే.
మరి మరి అడిగితే చెప్పాలి కదా.
నువ్వు ఏం అడుగుతున్నావు? అవే నా కొనే రేటే, నా కొనే రేట్ అంటే మీరు తీసుకుంటే రేటు చెప్పచ్చు.
రేటు చెప్తలేవుగా నువ్వు. నువ్వు చూపించేటట్లే బాబు, చూసుకుంటా నేనన్నా.
నేను చూసుకుంటా.
ఏ, ఏ, మీ కూరగాయలు చూద్దాం.
కూరగాయలు సరే సరే చూడు మరి.
గోరి ఇక్కడ ఉందా?
గోరికాయ ఉన్నది.
ఇటువంటి లాత లాత ఏరు. ఏ అన్ని ముదిరిపోయినాయి.
నేను ఆగు వచ్చిన పేరు ఎడగడతా.
అవి సరిపోతాయి మరి?
ఏ సరిపోతుంది. మిరపకాయలు అంత చిన్నగా ఉన్నాయని.
ఆ సైజు ఫస్ట్ ఫస్ట్ చిన్నగానే ఉంటాయి, తర్వాత పెద్దగా అవుతాయి.
జోకిన కొద్దిగా?
మెల్ల- కానీ ఇది పెడితే మాత్రం మంట సమానం ఉండదు ఇది.
కారం బాగుంటాయా?
ఏ మంట కాబట్టి సమానం మంట ఉండదు.
ఎంత కత్తాయి?
ఎంత కంటే అంత కత్తది.
ఏ రమ్మన్నా సరి, రమ్మన్నా సరి.
మంట బాగుంటుంది.
ఇప్పుడు రమ్మంటే వస్తుందా?
వస్తుంది వస్తుంది. నీకు ఏ పడి కావాలి?
పావు కిలో, పావు కిలో జోకు నువ్వు తీసుకుంటా అంటే కదా. ఏ మంచి లేవే, మంచి లేవే.
అంటే ఏ మంచిలో ఉంటున్నావు?
బెండకాయలు. బాటేది బాటేది
బాట అవసరం లేదు, కరెక్ట్ వస్తుంది అది.
కాదు, కవర్ కవర్ పోయి.
ఎవరు కావాలి? నాకు అది పట్టుకోమను.
ఏ లుంగే పట్టనా?
లుంగే పట్టుకో.
కవర్లు ఇయ్యవా?
లాట్ పట్టుకున్నావా?
పోయి.
మంచిగా పట్టుకో మరి.
పోయి. పైసలు రేపు ఇద్దాం నాయే.
పైసలు పైసలు పైసలు
కొత్తిమీర ఇయ్యవా?
కథలు పడుతున్నావా? పైసలు పడ్డాయి ఆల్రెడీ.
పడ్డాయి పడ్డాయి చూసుకో.
ఇలా రమ్మన్నారు పో.
ఎవరు? ఆ, పోతున్నా, అడే పోతున్నా, అడే పోతున్నా.
కాయగూరలు కాదమ్మా,
ఎట్లా ధర ఎట్లా
ధర ఇట్లా చెప్తా బాగా. నువ్వు అన్నాక నీకు తక్కువ ఎక్కువ కొద్దిగా ఇస్తా బాగా.
ఇస్తురా?
పా కొడతా. నీ దగ్గర నీ దగ్గర నీ దగ్గర ఇటు పక్కన నీ దగ్గర
కూరగాయలు వచ్చినాయి తీసుకుందిరా. ఏమేమి అవసరం ఉంటాయో.
మంచి అగ్గో ఇస్తా, మంచి అగ్గో ఇస్తా కూరగాయలు.
బెండకాయలు ఉన్నారు ఉన్నారు.
ఉన్నారా? ఉన్నారా? సరే సరే మరి రమ్మన్.
అత్తన్న అత్తన్న ఇంటి దాకా వచ్చిండా? ఏ పోయిన తలపండు వాళ్ళుగా తలపండు వాళ్ళుగా ఇంట్లో దాకా వచ్చిండు.
ఇంటి దాకా రారా అయ్యో మరి.
అగో ఇల్లు మీదేనా ఇది?
మాదే.
మీదేనా?
ఏమేమి కూరగాయలు పడితే తీసుకో. అందులో వంకాయలు ఉన్నాయి, బెండకాయలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి, బీరకాయలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
వంకాయలు వంకాయలు అద్దు, బీరకాయలు దొండకాయలు అర్ధ కిలో మిరపకాయలు ఇవి.
అంతేనా? మళ్ళా
ఏమేమి ఉన్నాయి?
ఈ టమాటాలు, బెండకాయలు, గోరు చిక్కుడుకాయ, చిక్కుడుకాయ, తోట తోటకూర తోటకూర.
పావు కిలో. నేను తలపండు వాళ్ళుగా
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
అంటాను, నీ సంగతి ఏంది?
నేను తోటకు రమ్మంటున్నాను, తోటకూర అని అంటున్నా అట్లా.
జంబిగతి కాడ తోటకు రమ్మని అంటున్నావు నాతోటి. అవ్వా, నేను తలపండు నేను తలపండు నుంచి నాకు ఇవాళ చెప్తున్నా నీకు. మొన్నటి నుంచి నడుము చూసుడు కథ. ఈ ముండ కొడుకు అత్తడ కాయగూరలని నాకు తెలియదు.
నేను అమ్మ నడుము చూడలే, అయితే నాకు తెలిసిన పరిచయం లెక్క ఉందని చెప్పేసి మొన్న అక్కడ కనబడితే చూసిన అన్నట్టు.
మరి గట్టెందుకు చూసినావయ్యా నువ్వు?
చూసినట్టు కొంచెం అతను పరిచయం ఉందని పరిచయం ఉందని చూసినావా?
నడుమే చూస్తుండు బండి మీద.
ఎట్లుంటది నీకు? ఎట్లుంటది నీకు?
చూసినట్టుంది అని నేను చూసిన గట్లా, చూసినట్టుందని ఈమె చూసినా అనుకొని చూసినా గట్లా.
పరిచయం ఎట్లుంటది? మంచిగా చూసినా ఈ పని చూసి అంటే మంచిగా ఉండదు.
ఏ చూసి నేను గట్ల చూస్తే కానీ పరిచయం ఉందని చూసినా గట్లా నేను గట్లా అంతే.
నువ్వు భలే చూసినావు.
ఇంకోసారి ఇట్లా కూరగాయలు మా ఆడకట్టుకు రాకు.
మీ ఆడకడికంటే ఊరంతా తిరిగి అమ్ముకుంటున్నాను కూరగాయలు కూరగాయలు.
ఊర ఊరంతా కాదు, నువ్వు నీ కన్ను మంచి కాదు.
అదుగో అదుగో నిన్ను చూస్తున్నా నేను. ఏమన్నా కూరగాయలు అమ్ముకుంటున్నా, కూరగాయలు అమ్ముకుంటా నేను వస్తున్నా.
నువ్వు మా ఆడకట్టోళ్ళు అందరు ఒక్కటైతే నువ్వు మా ఆడకట్టుకు రాకు, మంచి మాట కొద్ది చెప్పిన.
సరే సరే మంచి, ఇప్పుడైతే ఇప్పుడు ఏమన్నా సరే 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 మంచి, ఇప్పుడు నీకు ఏమదిగా కూరగాయలు ఇక
నువ్వు నడుము చూస్తున్నావు బాగా ఉండదు.
నీ నడువు ఐశ్వర్య నడవాని నేను చూసిన, నీ నడువును నీ నడువు ఐశ్వర్య నడవాని నేను చూసిన, నీ నడువును
అది చూడండి. ఎందుకంటే నీ తలపండు కూరగాయలు వద్దు, ఏమద్దు, ఇంకో పర్యటకు అండవాడకు.
నువ్వు కొనకుండా అయితే ఏం అవసరం లేదు, నా కూరగాయలు బస్తాలు పోతాయి అక్కడ.
అమ్ముకో
నువ్వు ఐశ్వర్య లెక్క ఫీల్ అవుతున్నావు అంతగానో.
అమ్ముకో.
మంచి సరే తీ. ఇక కూరగాయలు అదట మీ పొలకు, ఇక నేను వేరే కాడ అమ్ముకోవాలి పోతున్నా ఇక.
పో పో, ఇంకోసారి టచ్ చేయవు, తొండాలు జరిపితే అనుకుంటున్నావు.
సరే పార్క్లో పోతే పార్క్లో సెట్ కాకపోతే చూద్దాం ఇంకోసారి.